Yes please. Yeah. So dear devotees, ఇప్పుడు ఏమనుకున్నామంటే మనం తత్వ విచార్ గురించి వింటాం కదా, అరే నాకు తత్వ విచార్ ఉందా లేదా, నేను ఇంకా ఏం తెలుసుకోవాలి తత్వ అని మనము ఆ ఆందోళన చెందాల్సింది లేదు. తత్వ విచార్ అంటే భగవంతుడి గురించి, భక్తి గురించి, జీవుడి గురించి, ఆ ఇట్లా సనాతనమైన వస్తువుల గురించి, సనాతనమైన ఆ టాపిక్స్ గురించి వినడం అన్నమాట తత్వ విచార్ అంటే. అది వింటే ఏం కావాలి మనలో? ఆ తత్వ విచారు విన్నప్పుడు ఓ నేను శరణాగతి తీసుకోవాలి అనే ఆ అనే పాయింట్ కి తీసుకొని వస్తుంది అనమాట మనం తత్వ విచార్ చేస్తే. సో నాకు తత్వ విచార్ లేదే అని మనం ఆందోళన పడాల్సింది లేకుండా నేను శరణాగతి తీసుకోవాలి అనే ఉద్దేశానికి, అనే ఒక దృఢమైన నిశ్చయానికి వచ్చినప్పుడు మన హృదయము, కఠినమైన హృదయము సున్నితంగా మారి ఆ హృదయంలోకి ఆ దివ్యమైన లక్షణాలన్నీ, భగవత్ లక్షణాలన్నీ వచ్చి చోటు చేసుకుంటాయి. అందుకని తత్వ విచారం లేదే అని ఆందోళన పడద్దు. ఎంత అర్థమైతే అంత అర్థమైంది, కానీ ఆ అర్థమైంది నన్ను నేను శరణాగతి వైపు తీసుకొని వెళ్ళాలి, నాకు గురువు కృష్ణ శరణాగతి కావాలి అని అవగతం కావాలి. అది తత్వ విచార యొక్క సారాంశము, అవపోస పడితే వచ్చే ఆ ఫలితము. సో తద్వారా మన హృదయం సున్నితమయ్యి మనకి నామరుచి వస్తుంది, జీవదయ వస్తుంది, అండ్ భగవత్ లక్షణాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ వచ్చి మనలో సమకూరుతాయి, తిష్ట వేసుకొని కూర్చుంటాయి. అది dear devotees. Yes, thank you Prabhu, thank you Mataji.
మనం ఎవరి నుండి కృష్ణ కథను వినాలి? కృష్ణ కథాకారుడు మన గురు పరంపరలో వాళ్ళై ఉండాలి. ఎంతోమంది బయట కూడా కృష్ణ కథ బాగానే చెప్తారు, కానీ కృష్ణ కథను వినడం ద్వారా మనము గురు పరంపరకి దగ్గర కావాలి. ఎందుకంటే ఆచార్యులు శ్రీల ప్రభుపాద మన గురుజన, మన సంబంధదాయలు, సంబంధదాయకులు. సంబంధదాతకి దగ్గర చేసేదే కృష్ణ కథ. అందుకని మన గురు పరంపర సంబంధంలో ఉన్న వాళ్ళ నుండి కృష్ణ కథను వింటే మనము మన సంబంధదాతకి దగ్గరగా ఉంటాము. అది చాలా ఇంపార్టెంట్. ఇంకా ఎవరైనా కూడా బాగా కృష్ణ కథ చెప్తుండొచ్చు బయట, కానీ మనకి తెలుగు తెలియకుండానే వాళ్ళ వైపు మొగ్గు చూపిస్తున్నప్పుడు మనం మన గురు పరంపరకి దూరం అయ్యే ప్రమాదం ఉంది. అది మన కృష్ణ సంబంధానికే ఆటంకం తీసుకొని వస్తుంది. అందుకని అది మనం గమనించుకోవాలి. కృష్ణ కథాకారుడు, మనం వినే కృష్ణ కథ మన గురు పరంపరల నుండి వస్తుందా లేదా అది. రెండోది, కృష్ణ కథ తత్వవేత్త, కృష్ణ కథాకారుడు తత్వవేత్తేనా? కృష్ణ కథను ఎలా వినాలి? Continuity, regularity, eagerness, faith. అంటే కృష్ణ కథని మనము చాలామంది నుండి వింటూ ఉంటే, ఇప్పుడు పిండి ఉందనుకోండి, పిండిని పూరినో రోటీనో చేయాలనుకోండి, యా అది ఆ పిండిని పది మంది పది పది దిక్కుల్లో లాగుతుంటే అది ఏ ఏదో అయిపోతుంది, పూరి అవ్వదు, రోటీ అవ్వదు, ఏదో మ్యాప్ అయిపోతుంది. అట్లా కాకుండా ఉన్న పిండిని ఒకళ్ళే చేస్తున్నారనుకోండి, then ఆ షేప్ కరెక్ట్గా వస్తుంది. అట్లా అన్నమాట. సో అందరూ భక్తి గురించి చెప్తున్న భక్తులు ఎవరో ఒకరు, ఎట్ the most ఇద్దరు, ఒకళ్ళిద్దరు మీ భక్తిని బాగా మోల్డ్ చేస్తున్నారు, దిద్దుతున్నారు అని ఎవరైతే అనిపిస్తారో మన ఇస్కాన్లో, ఆ ఒక్కళ్ళిద్దరి ద్వారా మనము కంటిన్యూస్గా విన్నామనుకోండి, చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. అది ఈగర్నెస్తో, ఫెయిత్తో వినాలి. యా, నేను ఇప్పుడు ఈ వినే కథ, ఈ భక్తు నుండి వినే కథ నన్ను కృష్ణుడికి దగ్గరగా ఉంచుతుంది, గురు కృష్ణకి దగ్గర ఉంచుతుంది అని ఈగర్నెస్తో, ఫెయిత్తో, ఆ శ్రద్ధతో, నమ్మకంతో అండ్ ఆ ఉత్సుకతతో వినాలన్నమాట. కృష్ణ కథలో దేని గురించి మాట్లాడుతున్నారు? సర్వకాలికనా తత్కాలికనా అది గమనించుకోవాలి. సర్వకాలిక అంటే సిద్ధాంతాన్ని చెప్పడం, అర్థం చేపించడం, తత్వజ్ఞానాన్ని అర్థం చేపించడం. ఎందుకంటే తత్వము సర్వకాలికమైనది. భగవతత్వం అంటే ఏంటి, జీవతత్వం అంటే, భక్తి తత్వం అంటే ఏంటి, ఇలా తత్వం అనేది సర్వకాలికమైనది. తత్సంబంధమైన కథ వింటున్నామా లేదా తత్కాలిక అంటే భక్తి ఆ టైంలో ఆ ప్లేస్లో ఎట్లా చేయాలి అని దానికి తదనుగుణంగా ఒక గురువు శిష్యుకు చెప్పడం ఉంటుంది. అది సర్వకాలిక కాదు, ఆ టైంకి అది చేయాలి అని తను వాళ్ళకి చెప్పారు, అది వాళ్ళకి సంబంధించింది. సో మనం కథ వినేటప్పుడు అది సర్వకాలిక అయి ఉంటే మన భక్తి బాగా it gets rooted, పునాది గట్టిగా పడుతుంది. సో కృష్ణ కథ వింటున్నామా అంటే వింటున్నామని కాకుండా నేను వినే కృష్ణ కథ నన్ను భక్తిలో గట్టిగా ఎట్లా నుంచోబెడుతుంది, హరినామానికి, గురువుకి, భగవంతుడికి నన్ను దగ్గరగా చేర్చి ఎట్లా ఉంచుతుంది, అటువంటి కథను వినాలి. గట్టిగా కూర్చోబెట్టాలి భక్తిలో మనల్ని. అది సర్వకాలిక కథ, తత్వ విచారతో కూడిన కథ అలా కూర్చోపెట్టుద్ది అన్నమాట. కథ బాగుంది కానీ ఇలా అనిపిస్తుంది, అలా అనిపిస్తుంది, ఇది బాగుంది కదా, బాగుండడం ఒకటి అప్పటికప్పుడు విన్నప్పుడు, కానీ భక్తిలో ఇట్లా కూర్చోబెట్టేది ఒకటి. అట్లా కూర్చోబెట్టగలిగే కథ వింటే మనకి ఒడిదుడుకులు వచ్చినా గట్టిగా ఉండగలుగుతాము, అదనమాట. సో ఆ అంశం కూడా చూసుకోవాలి. కృష్ణ కథాకారుడు గురు పరంపరలోకి సంబంధమైన వాళ్ళేనా, వాళ్ళు పలికే కృష్ణ కథ ఎలా ఉంది అది. ఇక తర్వాత అలా పలకగలగాలంటే భక్తులు వాళ్ళకి రియలైజేషన్ ఉంటేనే పలకగలుగుతారు. సో అది కూడా చూసుకొని తద్వారా అటువంటి భక్తులు మన ఇస్కాన్లో ఎవరున్నా కూడా వాళ్ళ నుండి వింటే మనం అప్పుడు గురు పరంపరలో ఉన్నట్టు. అది కృష్ణ కథని చెప్పేవారి క్వాలిఫికేషన్. హరే కృష్ణ.